చాణక్యుడు చెప్పిన ఈ మూడు నియమాలు పాటిస్తే జీవితంలో మీకు తిరుగుండదు. రాయల్ లైఫ్ పక్కా. ప్రతి ఒక్కరూ జీవితంలో విజయం సాధించాలని కోరుకుంటారు, దానికోసం కష్టపడతారు. కొంతమంది కొద్ది కృషితోనే త్వరగా విజయం సాధిస్తారు, మరికొందరు ఎంత కష్టపడినా విఫలమవుతారు. నిరాశ, నిస్పృహలో కూరుకుపోయి ఈ జన్మలో తమకు అదృష్టం లేదేమో అని బాధపడతారు. అయితే అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో చాణక్యుడు రాసిన చాణక్యనీతి పుస్తకాన్ని చదివి మానసిక బలహీనతల నుంచి బయటపడవచ్చు, అనుకున్న లక్ష్యాలను సాధించవచ్చు. ముఖ్యంగా జీవితంలో విజయం సాధించాలనుకుంటే చాణక్యుడు చెప్పిన మూడు సూచనలను తప్పక పాటించాలి. అవేంటంటే self discipline, self control. Self discipline అనేది ఒకరి పర్సనల్ గ్రోత్ కు పునాది అని చాణక్య నీతి నొక్కి చెబుతోంది. ఏ విషయంలో అయినా సరే విజయం సాధించాలంటే కోపంతో ప్రవర్తించకుండా సెల్ఫ్ కంట్రోల్ ఉండాలని ఆచార్య చాణక్యుడు సూచించాడు. చిన్న విషయాలకు కోప్పడకుండా లాంగ్ టర్మ్ గోల్స్ పై దృష్టి పెట్టగల సామర్థ్యం ఉంటేనే సక్సెస్ సాధించగలమని స్పష్టం చేశాడు. తనను తాను నియంత్రించుకోగలిగే వ్యక్తి ఏదైనా సాధించగలడని తెలిపాడు. ఆ వ్యక్తి చేపట్టిన ఏ పనినైనా పూర్తి చేయడానికి కృషి చేస్తారని, మధ్యలో వదిలివేయరనే నమ్మకాన్ని వ్యక్తం చేశాడు. సెల్ఫ్ డిసిప్లిన్ ఒక వ్యక్తిని ధనవంతుడిని చేస్తుందని చాణక్య నీతి సూత్రం చెబుతోంది. బలాలు, బలహీనతలను ఎవరికీ చెప్పకూడదు. చాణక్య నీతి ప్రకారం ఒక వ్యక్తి ఎప్పుడూ తమ బలాలు లేదా బలహీనతల గురించి ఎవరికీ చెప్పకూడదు. వాటిని ప్రత్యర్థులు లేదా పోటీదారులు తమకు అనుకూలంగా ఉపయోగించుకోవచ్చని చాణక్యుడు నమ్మాడు. ఆర్థిక ఇబ్బందుల గురించి కూడా ఎవరికీ చెప్పరాదు. ఎందుకంటే అలాంటి సమయంలో చాలా మంది సహాయం చేసినట్లు ప్రవర్తిస్తారు, కానీ నిజంగా సహాయం చేయరు. వ్యక్తిగత సమస్యల గురించి ఎవరితోనూ మాట్లాడవద్దు. ఎందుకంటే సమస్యల గురించి ఎవరితోనైనా మాట్లాడినప్పుడు వారు సహాయం చేయకపోగా చిన్నచూపు చూస్తారు, అవమానిస్తారు. అదృష్టం వరిస్తుందని ఆశపడొద్దు. ఎవరూ తమ విజయానికి అదృష్టంపై ఆధారపడకూడదని ఆచార్య చాణక్యుడు చెప్పాడు. ప్రతి పరిస్థితిలోనూ కష్టపడి పనిచేయడానికే ప్రాధాన్యత ఇవ్వాలని సూచించాడు. ఎవరైతే ఎక్కువ ప్రయత్నాలు చేయడానికి కూడా సిద్ధమవుతారో వారిని విజయం సాధించకుండా ఎవరూ ఆపలేరని అభిప్రాయపడ్డాడు. చాణక్య నీతి సూత్రాలు. చాణక్య నీతి పుస్తకం రాజకీయాలు, నీతిశాస్త్రం, ఆర్థిక వ్యవహారాలు, వ్యక్తిగత అభివృద్ధితో సహా వివిధ అంశాలపై జ్ఞానాన్ని అందిస్తుంది. చాణక్యుడి జ్ఞానం, మార్గదర్శకత్వం ద్వారా ప్రజలు సవాళ్లను ఎదుర్కోవచ్చు, జీవితంలో విజయం సాధించవచ్చు. ఆచార్య చాణక్యుడు ఒక గొప్ప పండితుడు, వ్యూహకర్త. ఆయన రాజకీయాలు, నీతిశాస్త్రం, ఆర్థిక వ్యవహారాలు, వ్యక్తిగత అభివృద్ధి గురించి అనేక విషయాలపై రాసిన చాణక్య నీతి పుస్తకం చాలా పాపులర్ అయింది. క్రీస్తుపూర్వం నాలుగు నుండి మూడవ శతాబ్దంలో ఈ పుస్తకం రాశారు. ఇందులో చాణక్యుడి జ్ఞానం, అనుభవాల నుంచి రాసిన సూక్తులు ఉన్నాయి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.